హలో హాయ్ అండి, నమస్తే. మనం వచ్చేసి ఈరోజు ఏదైతే ఉందో ఈ గ్రామం పేరు వచ్చేసి చింతమానుపల్లె గ్రామము, సి బెళగల్ మండలము. రైతు పేరు వచ్చేసి మీ పేరున ఎంజీ రంగన్న.
ఎంజీ రంగన.
రైతు పేరు వచ్చేసి ఎంజీ రంగన్న. ఎన్ని ఎకరాల పత్తి సాగు చేస్తున్నారు?
పదహైదు ఎకరాలు.
పదహైదు ఎకరాల పత్తి సాగు చేస్తూ ఉన్నాడు. ఆయన స్ప్రేయింగ్స్ చేసుకున్న ఏమేమి స్ప్రే చేసుకున్నాడు, తోట రిజల్ట్ ఏంటి, ఏ ప్రోడక్ట్ గురించి మనం మాట్లాడబోతున్నాం అనేదాన్ని నేను ఇప్పుడు ఫ్రంట్ కెమెరాలో ఉన్నా కాబట్టి నెక్స్ట్ బ్యాక్ కెమెరా ఆన్ చేసి రైతన్నతో ఖచ్చితంగా రివ్యూ, పూర్తి రివ్యూ తీసుకుందామండి. చెప్పండి రంగన్న, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
పదహైదు ఎకరాలు అన్న.
పదహైదు ఎకరాలు. అంటే వెరైటీస్ ఏం వేసుకున్నారు, పత్తి రకాలు?
ఇంకో ఐదు ఆరు రకాలు వేసాము.
మొత్తం పదహైదు ఎకరాలు ఒక ఐదారు రకాలు ఎంచుకున్నారు.
వేసాం.
మొత్తం పదహైదు ఎకరాలు సాగు చేస్తున్నారు. ఎన్ని రోజుల తోటలు ఇవి?
ఇవి రెండు నెలలు అవుతుందన్న.
కరెక్ట్గా అరవై రోజుల తోటలు.
అవుతుంది.
మరి ఇంకా చిన్నగా ఉన్నాయి, కారణం ఏమంటావు?
వర్షమే లేదన్న.
వర్షం లేక. ఎన్ని వర్షాలు పడ్డాయి ఇప్పటి వరకు?
ఇంక నెలకు వాన పడుతుండవు ఇంకా.
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మోడం అయితే మూసుకుంది కానీ వర్షం లేదు, ఏదో తుంపర్ల మాదిరిగా చిన్న వర్షం పడుతూ ఉంది ఇప్పుడు కూడా.
లేదు లేదు.
అయితే మీరు స్ప్రేయింగ్స్ ఏం చేసుకున్నారు దీనికి అరవై రోజుల్లో?
ఫస్ట్ మోనో అష్టా కొట్టినాం.
ఫస్ట్ మోనో అస్టాప్ కొట్టారు, తర్వాత పదహైదు రోజులకి ఇది మోనో అస్టాప్ కొట్టి
మళ్ళీ పదహైదు రోజులకి కొంచెం పెరుగుదల లేదన్నానికి కొద్దిగా సూపర్ సిక్స్ అష్టా కొట్టిన.
సూపర్ సిక్స్ అస్టాప్ తెచ్చుకున్నారు. అయితే ఈ సూపర్ సిక్స్ అనేది కొత్త ప్రోడక్ట్ అండి. ఇదైతే ఏదైతే ఉందో జేటీ అగ్రిటెక్ కంపెనీ వాళ్ళదే సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ అనేది ప్రోడక్ట్ స్పెషల్ ప్రోడక్ట్. ఇప్పుడు కాటన్లో వచ్చేసి మనం ఆల్రెడీ కొన్ని ప్రొడక్ట్స్ చెప్తా ఉంటాం, లైకా, జేటీ కాటు, జేటీ స్టారు, కాన్సారా, ఇట్లా ప్రొడక్ట్లు చెప్తూ ఉంటాం కదా. అదే కంపెనీకి సంబంధించిన దాంట్లోనే సూపర్ సిక్స్ అనే ప్రోడక్ట్ ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
రామకృష్ణ వద్ద బెలాలు శివసాయి.
షాప్ పేరు తెలుసా? శివసాయి ఫర్టిలైజర్స్లో రామకృష్ణ అన్న దగ్గర ఈ సూపర్ సిక్స్ అయితే తెచ్చుకోవడం జరిగింది రైతు. ఓన్లీ సూపర్ సిక్స్ అనే ప్రోడక్ట్ ఆయన షాపుల్లో మాత్రమే దొరుకుతుంది. కోడుమూరులో షాప్ ఉంది, తర్వాత గూడూరులో షాప్ ఉంది, తర్వాత ఎమ్మిగనూరులో షాప్ ఉంది, తర్వాత తూర్పు కంపాలలో షాప్ ఉంది, తర్వాత సీబెల్గల్లో ఉంది. అన్ని చోట్ల కూడా షాప్ నేమ్స్ సేమ్గా ఉంటాయి, శివసాయి ఫర్టిలైజర్స్. తెలుసా మీకు అట్లా వాళ్ళ షాపులు నాలుగైదు ఉన్నాయని?
తెలుసు.
ఇప్పుడు ఈ ఈ ప్రోడక్ట్ మీరు కొట్టిన తర్వాత రిజల్ట్ ఏమేమి?
ఏమైనా పెరుగుదల లేదు కొద్దిగా అనేది, దానికి కొట్టినా కొంచెం లాగా బాగా నీట్గా వచ్చింది. అది
తర్వాత కింద ఏమన్నా ఇంకా వేరే చీడపీడలు ఏమన్నా పోయినాయా?
నల్లి కూడా లేదు, పోయినాయి.
ఏమేమి పోయినాయి?
నీట్గా ఉందన్న మనకి ప్రస్తుతం. ఇంకా నల్లి అయితే లేదు, ఆడో నూటి కోటి ఇంకా.
ఇప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పేనుబంక, జీడ ఇవన్నీ పోతాయి అని చెప్పే ఇచ్చింటారు కదా ప్రోడక్ట్ని.
అవునవును పోయినా బాబు.
పోయినాయా? పోయినాయా? ఎన్ని రోజులు అయింది దీన్ని కొట్టి ఇప్పటికి నువ్వు?
ఓ పద్మూడు పద్నాలుగు రోజులు అయింది.
పదమూడు పద్నాలుగు రోజుల వ్యవధి. ఒకసారి చెట్టుని చూపిద్దామా?
సుబేర్
ఇది చూడండి తోట పరిస్థితి. అరవై రోజుల తోట కాబట్టి ఆల్రెడీ పూత, అక్కడక్కడ పువ్వు కూడా పూయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ తోట ఉందో చెట్టు ఆకు కింద కూడా చూసుకోండి, ఎక్కడ కూడా ఏ సమస్య కూడా లేదు. ప్రజెంట్ ఈయన చేసిన పదహైదు రోజుల వ్యవధిలో ఇంతవరకు తోటనైతే ఆరోగ్యంగా తీసుకురావడం అయితే జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్ అనే ప్రొడక్ట్ ఉందో. ఇది తోట పరిస్థితి. ఏ మొక్కను చూసుకున్నా కూడా గమనిస్తున్నారు కదండి, చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి నల్లరేగడి భూమి. ఇదో ఇప్పుడు పదహైదు రోజుల వరకు దీనివల్ల ఏమన్నా మీకు ఎఫెక్ట్ అనిపించిందా? హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసిందా?
ఏం ఎఫెక్ట్ అయితే ఏం లేదన్న.
వర్త్ వర్త్ ఉంది కదా ప్రోడక్ట్.
ఉంది ఉంది ఉంది.
చెప్పొచ్చా పది మంది రైతన్నలకి దీన్ని?
చూసి కొంతమంది కొట్టినారు చేను పక్కల వాళ్ళు.
చూసి కొట్టినారా నిన్ని? ఆల్రెడీ మీరు చెప్పి అంటే మీరు కొట్టిన చూసి
మా అమ్మ అయితే నన్ను లాగలేదు, కొద్దిగా పెరుగుదల లేదని తెలుసుకుని వచ్చిన.
ఓకే
బాగా నీట్గా దానికి దీనికి కొద్దిగా లాగా బాగా నీట్గా వచ్చినానికి
తేడా గమనిస్తున్నారు అయితే. ఇప్పుడు తెల్లదోమ పోయింది, పచ్చదోమ పోయింది, పిండి నల్లి పోయింది
ఏం లేదనగా లేకుండా ఇంత రోజులు కొంటే వాన లేనానికి ఇంకా రెండు రోజులు ఉంటుందని ఉండంగా.
కదా. అదే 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 మొత్తానికైతే ఇప్పుడు పద్నాలుగు రోజులు పనిచేసింది మందు. ఇంకెన్ని రోజుల వరకు పట్టుకోవచ్చు రిజల్ట్ ఇది?
ఇంకా రెండు మూడు రోజులు ఉంటాను అన్నగా నిలబడుతుంది.
ఇంకా రెండు మూడు రోజులైనా నిలబడవచ్చు. రైతన్నలకు చెప్పొచ్చా దీన్ని సూపర్ సిక్స్ చెప్పొచ్చా?
చెప్పచ్చు అన్న.
ఎంత పడింది కాస్ట్ ఏమన్నా తెలుసా? అది ఎనిమిది వందల రూపాయలు.
ఎనిమిది వందలు
ఆ ఎనిమిది వందల రూపాయలు మీరు డబ్బులు పెట్టి కొంటారు కదా, దానికి వాల్యూ ఇస్తుంది అది ప్రోడక్ట్.
ఇస్తా ఇస్తా
ఇప్పుడు ఎనిమిది వందలు పెట్టి తెచ్చుకుంటారు కానీ రిజల్ట్ కూడా ఉండాలి. దాని దగ్గర దమ్ముందే?
ముందే ఉంది అన్న.
దమ్ముంది దమ్ముంది.
ఉందా? ఇప్పుడు మీరు కూడా మీరన్నా మీరు కూడా కొట్టినారా?
నాలుగు కూడా కొట్టిన, ఎకరా ఎకరా కొట్టిన.
మీరెన్ని ఎకరాలకు కొట్టారు? ఎకరకు కొట్టినారు. ఎట్లా ఉంది రిజల్ట్ మరి?
రిజల్ట్ బాగుంది బాగుంది.
బాగుందా? తోటి రైతులకు చెప్పొచ్చా?
చెప్పొచ్చు.
అదండి రైతన్నలు. ఇప్పుడు రంగన్న అయితేనే, మీ పేరు చంద్రశేఖర్, ఈయన ఎకరం కొట్టడం జరిగిందంటే ఇప్పుడు రంగన్న పొలం అయితే ఇదండి.
చంద్రశేఖర్.
మొత్తం ఇక్కడ ఇక్కడ మనం వీడియో తీసేది ఎన్ని ఎకరాలు? ఇది ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలన్నా.
మొత్తం పదిహేను ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు.
అవును.
ఓకే ఓకే ఇదండి తోట పరిస్థితి. ఇంకా వర్షాధారం కింద పంట కాబట్టి వర్షం లేదు మేజర్గా.
వర్షం లేదని లేకుంటే ఎలాగో బాగా ముడ్ల పెరగలేదు.
యాక్చువల్గా అంటే నల్లరేగడి ఇది బలమైన నేలలు మీవి.
అవును
ఖచ్చితంగా దగ్గర దగ్గర నాలుగు మూడు ఫీట్లన్నా రావాల్సింది పాటికి.
రావాల్సిన
ఏమంటే పరిస్థితి వర్షం లేదు. మహా అంటే నాటినప్పుడు ఒక వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడు వర్షమే లేదు.
మరి మనం ఇరవై రోజులు కూడా పడేది, ఇంక వర్షం ఇరవై రోజులు లేదు, వానే లేదు ఇంకా
వర్షమే లేదు. ఇప్పుడు ఒక మామూలుగా వర్షం వచ్చేసి కూడా పెరుగుతుంది తోట.
పెరుగుతుంది అన్న.
ఓకే, దీన్ని అయితే సూపర్ సిక్స్ అనే ప్రోడక్ట్ని ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా అయితే.
చెప్పచ్చు
చెప్పొచ్చు
ఓకే ఓకే అన్న, thank you అన్న. మరి చెప్పొచ్చా రైతులకి? మళ్ళీ ఒకసారి చెప్పండి,
చెప్పొచ్చు.
చెప్పచ్చు అన్న.
చెప్పొచ్చా? ఓకే, thank you అన్న.